టాలీవుడ్ సీనియర్ హీరోలైన నందమూరి నరసింహం బాలకృష్ణ గారు, megastar chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. గతేడాది రెండు సినిమాలతో మన ముందుకొచ్చారు megastar chiranjeevi గారు. ఆ తర్వాత సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. భోలా శంకర్ డిజాస్టర్తో megastar chiranjeevi గారు ముఖ్యంగా ఆలోచనలో పడిపోయారు. ఇకపోతే విశ్వంభర సినిమా అత్యంత అద్భుతమైన సోషల్ ఫ్యాంటసీ సినిమాగా మన ముందుకు రాబోతోంది. మరోవైపు megastar chiranjeevi గారితో అలనాడు రోజుల్లో నటించిన హీరోయిన్లు ఇప్పటికే megastar chiranjeevi గారితో నటించాలని చూస్తూ ఉన్నారట. వారిలో నగ్మా గారు కూడా ఉన్నారు. తాజాగా నగ్మా గారు megastar chiranjeevi గారి గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు తెలుగు ఇండస్ట్రీలోనే నా ఫేవరెట్ హీరో. చాలా సినిమాల్లో megastar chiranjeevi గారితో అనేకరమైన స్టెప్పులు వేశాం. ఆయన రాబోయే రోజుల్లో వరుస సినిమాలు నటిస్తున్నారని తెలుస్తోంది. ఇక ఆయన స్టామినా గురించి మనం ప్రత్యేకంగా చెప్పాలా? ఇప్పటికీ చిరంజీవి గారు సినిమాలో నటించాలని ఉంది నాకు, అత్తగా కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ నటి నగ్మా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటగా సంక్రాంతికి రిలీజ్ చేస్తారనుకున్న కొన్ని అనివార్య కారణాల ఈ సినిమా రిలీజ్ కాలేదనే విషయం తెలిసిందే. ఈ సినిమాని పోస్ట్ పోన్ చేసి మే తొమ్మిదో తేదీన రిలీజ్ చేయాలని మేకర్స్ భావిస్తున్న విషయం విదితమే.